Revanth K ramp బ్యాడ్ బ్రదర్స్ బ్యాండ్ బజాయించిన సీఎం, తెర వెనుక సంబంధాలపై పుంగి బజాయించిన రేవంత్ రెడ్డి. 10 ఏళ్లలో చేసిందేమీ లేదని కుండబద్దలు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను బరిబాత నిలబెట్టిన వైనం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యం, ఆ ఇద్దరికి విశ్వరూపం చూపించిన సీఎం రేవంత్. చాలా చాలా రోజుల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తన విశ్వరూపాన్ని చూపారు. జూబ్లీహిల్స్ పోలింగ్ దగ్గర పడుతున్న కొద్దీ ఇక్కడి రాజకీయం హీటెక్కుతున్నది. ఒకరికి మించి మరొకరు వాడి వేడి ప్రసంగాలు చేసుకుంటున్నారు. ఇవాళ కేటీఆర్కు గట్టి కౌంటర్ ఇచ్చారు సీఎం. పనిలో పని ktr, Kishan రెడ్డిలను ఇద్దరిని మడత పెట్టేశారు. వీరిద్దరిని బ్యాడ్ బ్రదర్స్ అని సంబోధించిన సీఎం బీఆర్ఎస్ బీజేపీ పార్టీల అక్రమ కలయిక, తెర వెనుక ఒప్పందాలు, జనాల చెవిలో పువ్వులు పెడుతూ ఆ రెండు పార్టీలు ఎలా దాగుడు మూతలు ఆడుతున్నాయో అన్నీ అన్నీ వివరించారు. జనం ముందు ఈ రెండు పార్టీలను బరిబాత్తా నిలబెట్టినంత పనిచేశారు రేవంత్. ఈ 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ పాలనలో జనాలకు ఏమొరిగిందో చెప్పాలని ఆయన సూటిగా ప్రశ్నించారు. సచివాలయం, కమాండ్ కంట్రోల్ భవనం, ప్రగతి భవనం నిర్మించిన కేసీఆర్ వీటి వల్ల ఒక్కరికన్నా ఉద్యోగం, ఉపాధి కల్పించగలిగారా అని నిలదీశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 1,00,000 కోట్లు అవినీతి చేశారని, సిబిఐకి దీనిపై సమగ్ర విచారణ చేసి కేసులు కట్టి శిక్షించాలని కోరితే కేంద్రం కేసీఆర్, ktr హరీష్లపై ఈగ కూడా వాలనివ్వకుండా కాపాడుకుంటున్నదని దీనిపై కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలని ప్రశ్నించారు సీఎం. కాళేశ్వరం అవినీతి విషయంలో గతంలో కిషన్ రెడ్డి సిబిఐకి ఇస్తే వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పుడెందుకు వెనుకడుగు వేస్తున్నారని నిలదీశారు. మోడీతో కేసీఆర్కు ఒప్పందాలు ఉన్నాయని, రెండు పార్టీలు వేరువేరు కాదని ఒకటే రూపమని పునరుద్ఘాటించారు. కిషన్ రెడ్డి కేంద్రం నుంచి నయా పైసా తీసుకురాలేకపోయాడని, నగరాన్ని అభివృద్ధి చేసే విషయంలో బీజేపీ జీరోనన్న సీఎం కేటీఆర్తో కలిసి తనను నగరాభివృద్ధి చేయకుండా అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు, కుల్లం కుల్లాగా చాలా అంశాలపై లోతుగా విషయానుసారంగా అనర్గళంగా మాట్లాడారు సీఎం. గంజాయి, డ్రగ్స్ను హైదరాబాద్లో పెంచి పోషించిందే ktr అని అన్నారు. అక్రమంగా సంపాదించిన సొమ్ములో చెల్లెకు వాటా ఇవ్వాల్సి వస్తుందని బయటకు పంపారని, కేటీఆర్ని పిచ్చోడిని చేసి హరీష్ ఆడుకుంటున్నాడని, పార్టీ మొత్తాన్ని చేతుల్లోకి తీసుకునేందుకు రెడీ అవుతున్నాడని రేవంత్ ఘాటుగా వ్యాఖ్యానించడం కలకలం రేపింది. అంతిమంగా జూబ్లీహిల్స్లో బీజేపీకి డిపాజిట్ రాదన్న రేవంత్ రెడ్డి బీఆర్ఎస్కు చిత్తుగా ఓడిపోబోతుందని కూడా తేల్చి చెప్పేశారు. ఈ 2 ఏళ్ల కాలంలో నగరానికి తాను సీఎంగా ఉండి ఏమేమి అభివృద్ధి పనులు చేసింది ఏకరువు పెట్టిన రేవంత్ తనకు జూబ్లీహిల్స్ ఓటర్లు మద్దతుగా నిలవాలని, బలపరచాలని, 10 ఏళ్ల పాటు అవకాశం ఇస్తే ఇంకా చాలా చేసి చూపిస్తానని రేవంత్ విజ్ఞప్తి చేశారు.